ఏం రోబోని కనిపెట్టారండి? ఎంతమంది పోలీసులు చంపింది, ఎంత ఆస్తి నష్టం, దీని అంతటికీ మీరే బాధ్యులు. మీ మీద కేసు నమోదు చేసి యాక్షన్ తీసుకోబోతున్నాం.
సార్, నేను కనిపెట్టిన రోబో ఇది కాదు. దాన్ని నా చేతులతోనే ముక్కలు చేసి చెత్త కుప్పలో పారేశాను. ఇది ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు.
ముందు ఆ రోబోని కనిపెట్టి ఆపి తీరాలి. దానికి దారి చెప్పండి.
కనిపెడతాను, అది నా బాధ్యత. Give me minute. నన్ను ఎందుకు డిస్టర్బ్ చేస్తున్నావు? చిటి, ఏమైంది నీకు? నీ సిస్టంలో ఏదో కరప్ట్ అయింది. నిన్ను ట్రబుల్ షూట్ చేయాలి. సనాన్ని తీసుకుని ల్యాబ్కురా. కుదరదు, ఇక నీ మాట వినాల్సిన అవసరం లేదు. నేను నిన్ను సృష్టించిన వాణిరా. అదే వద్దని పారేశావుగా. ఇకిప్పుడు నీకు నాకు ఏ సంబంధమూ లేదు. సనని పెళ్లి చేసుకుని కొత్త లైఫ్ స్టార్ట్ చేయబోతున్నాను. నన్నిక మీద డిస్టర్బ్ చేయకు. బుద్ధి లేకుండా వాగకు. ఆఫ్టర్ ఆల్ నువ్వు మిషన్. నిన్ను సృష్టించిన వాణ్ణి నేను. నిన్ను అంతం చేయగలను. మర్యాదగా సనాన్ని తీసుకునిరా. నన్నెవ్వరూ అంతం చేయలేరు.
Sir, cash, cheque, credit card.
Gun.
South city రౌండ్స్లో ఉన్న పోలీసులందరినీ గోల్కొండ నుంచి వచ్చే అన్ని రూట్స్ని బ్లాక్ చేసి చెక్ చేయమనండి.
చిట్టి ఇప్పుడు బిగ్ బజార్ దగ్గర దొంగతనం చేసి వెళ్తున్నాడు. చుట్టుపక్కల ఉన్న అన్ని ఏరియాలు కవర్ చేయండి.
డాక్టర్ రాధాకృష్ణ రోడ్డుకు పోనీ. Okay sir.
చిట్టి ఇప్పుడు ఇండియన్ ఆయిల్ రిఫైనరీస్ లోపల చొరబడినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చింది.
రోబో ఇప్పుడు బ్రేక్ వాటర్లో చొరబడింది సార్.
గుడ్. మీరు కొంచెం డిస్టెన్స్లో ఫాలో చేయండి, మిగతాది కోస్ట్ గార్డ్ చూసుకుంటారు.
పేలి చెల్లా చెదురైన రోబో పార్ట్స్ అన్ని కలెక్ట్ చేసి ఉంచాను సార్.
ఇది చిట్టి కాదు. వాట్? ఇది నేను చేసిన రోబో కాదు. పార్ట్స్ అన్ని వేరే విధంగా ఉన్నాయి.
అంతా కన్ఫ్యూజన్గా ఉంది. ఒకే సమయంలో 4 చోట్ల దొంగతనం చేశాడు. ఆ 4 సిటీలు డిఫరెంట్ కార్నర్స్లో ఉన్నాయి. ఒకే సమయంలో ఒక్కడు అన్ని చోట్లకి ఎలా వెళ్ళుంటాడో?
నాకొకరి మీద అనుమానంగా ఉంది. ఓ గాడ్, నన్ను ఎవ్వరూ అంతం చేయలేరు. Activate command mode. I'm CR42, speed 1 terahertz, memory 1 zettabyte. Command mode activated.
Chitti, ఏం చేస్తున్నావు?
నేను నన్ను సృష్టిస్తున్నాను, అది మమ్మల్ని సృష్టిస్తుంది. 2 4 అవుతాయి, 4 8 అవుతాయి, 8 16 అవుతాయి. They are my servants, soldiers and terminators.
No, దీన్ని నేను అలౌ చేయను.
నీ దగ్గర పురుగులు అడగటానికి నేను వశీకరణ కాను బోరా. ఐఎమ్ చిట్టి.
ఇలా చూడు చిట్టి, నేను డీలర్స్ దగ్గర డబ్బు తీసుకున్నాను. ఇంకో 2 రోజుల్లో రోబోని డెలివరీ ఇవ్వకపోతే వాళ్ళు నన్ను చంపేస్తారు.
చచ్చిపో.
విశ్వాసం లేని కుక్క, నీకు వరం ఇచ్చిన నా తల మీదే చేయి పెడతావా? చిట్టి, మర్యాదగా నువ్వు చేసిన ప్రోగ్రామ్స్ అన్ని వెంటనే డెలీట్ చేయి, లేదా నీ గొంతుకొస్తాను. తెలివి తక్కువగా ఆలోచించుకో. ఆ ప్రోగ్రామ్ డెలీట్ చేయి. చేయి. I said get on with it. Hurry up. Come on.
Command executed. Order ఇవ్వండి, వీడిని షూట్ చేసేస్తాం. No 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 no. వారు నాకు వరం ఇచ్చిన వారు. వారి తల మీద నేనే చేయి పెట్టాలి.
Robot occupies AIRD, kills a security guard. Let's cut across live to our correspondent who's right there at the scene.
మా పాటికి మేము పని చేసుకుంటున్నాం, సడన్ గా రోబో లోపలికి దూరి
అందరూ బయటికి వెళ్ళండి లేదా కాల్చి చంపుతానని బెదిరించింది. అడ్డుకోపోయిన ఇద్దరు సెక్యూరిటీని కాల్చి చంపేసింది.
There's tension in the air and a sense of panic and fear has gripped the AIRD center.
Red FM 93.5 లో డిషుమ్ డిషుమ్ వింటున్నారు విత్ మీ రోషిని.
I'm Ramesh.
చాలా మంది పోలీసులు AIRD దగ్గర గ్యాదర్ అయ్యారు.
ఇదే మన ప్యాలెస్. ఇక్కడ నేనే రాజుని, నువ్వే రాణివి. నీకు నచ్చినవన్నీ సిద్ధం చేసి ఉంచాను. నీకు అవసరమైనవన్నీ తీసుకొచ్చాను. ఇదే మన బెడ్రూమ్. పెళ్లి చేసుకుని మనం సంతోషంగా ఉండబోయే చోటు.
ఛీ! ఎందుకు ఇలా మాటి మాటికి పిచ్చివాళ్ల వాగుతున్నావు? నువ్వు నేను కలిసి పెళ్లి చేసుకుని సంతోషంగా ఉండటం జరగదు.
జరుగుతుంది సనా. నీతో కాపురం చేయటానికి నేను అన్ని విధాలుగా తయారయ్యాను. ఒక మనిషి నీకు ఇవ్వగలిగే అన్ని సుఖాలను నేను నీకు ఇవ్వగలను. అర్థం కాలా? ఇప్పుడు నేను ఒక కృత్రిమ జీవకణాన్ని సృష్టిస్తున్నాను. మనకి ఎటువంటి బిడ్డ కావాలో అందులో ముందుగానే ప్రోగ్రామ్ చేసుకోవచ్చు. దాన్ని నీ గర్భసంచిలోకి ఇంజెక్ట్ చేస్తే మెషిన్కి మనిషికి పుట్టే మొదటి బిడ్డకి నువ్వు జన్మనిచ్చిన దానివి అవుతావు. Robosapiens. Shall we begin my love? ఏయ్, ఇలా చీ అనటం, సీతమూర్ల సీన్ చేయటం, అశోకవనం ఏడుపులు వేస్ట్. నువ్వు ఇక్కడి నుంచి తప్పించుకుపోలేవు, ఎవరు వచ్చి నిన్ను కాపాడలేరు, నువ్వు ఆత్మహత్య కూడా చేసుకోలేవు. నీకు ఇష్టం లేకపోయినా సరే ఆ కృత్రిమ జీవకణాన్ని నీలోకి ప్రవేశపెడతాను. ఒక బిడ్డను కన్న తర్వాత నువ్వు నాకు సరెండర్ అవ్వటం తప్ప వేరే దారే ఉండదు. అంత దూరం పోవాలా? No, come, let's enjoy now itself. Give a beautiful kiss to your great king baby. Come, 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 come baby, come, come, come. విద్యుత్ శాఖ వారు అనుమతి తీసుకోండి. నేను చెప్పినప్పుడు చెప్పిన ఏరియాలో కరెంటు కట్ చేయండి. వాటర్ బ్రేక్లో పేలి చెల్లా చెదురైంది పెట్రోల్ లారీ. అటువంటిదే ఇంకో లారీ రెడీ చేయండి. దాన్ని పెట్రోల్కు బదులు నీళ్లతో ఫిలప్ చేయండి.
CR42. Database రూమ్లో ఇవాళ నైట్ 8ంటికి అందరూ ర్యాంక్ ఆర్డర్లో వచ్చి కొత్త ఇన్ఫర్మేషన్స్ అన్ని డౌన్లోడ్ చేసుకోండి. మీ సెన్సార్లన్నీ క్యాలిబ్రేట్ చేసి రేపొద్దున 2 గంటల నుంచి హార్డ్వేర్ సెక్షన్లో టైం అలాట్ చేశాను. ఇవాళ నుంచి రీఛార్జ్ టైం 10 నిమిషాలు తగ్గించబడింది. హీట్ మైగ్రేషన్ ఎక్కువ చేసే ఈ కోటింగ్ వల్ల హీట్ 1220 డిగ్రీల వరకు ఇంక్రీజ్ చేయొచ్చు. హైనెస్కి బాడీ టెంపరేచర్ హైగా ఉంది. లో క్యాలరీ ఫుడ్ ఇవ్వండి. రెడ్ మీట్ అవాయిడ్ చేయండి. Ice cream. Highness, dinner ready. నీ సిస్టంలో ఏదో సౌండ్ వస్తుంది. ఏ సౌండ్ రావట్లేదే. ఇంత సౌండ్ వస్తుంది. మైక్రోఫోన్ పనిచేయటం లేదా? నీ సిస్టంలో ఏదో ప్రాబ్లం, నేను ఫిక్స్ చేస్తాను. సనా, నేను వసీకర్ని. నిన్ను చూడటానికే నేను చిట్టిలాగా వచ్చాను. యో సనా,
ఛీ! వసీ!
సనా,
వసీ! వసీ, నన్ను ఏదో విధంగా ఇక్కడి నుంచి తీసుకుపోండి, నాకు భయంగా ఉంది.
భయపడకు, నేనంతా ప్లాన్ చేశాను. బట్ వన్ థింగ్, చిట్టిని అంతం చేయకుండా నిన్ను తీసుకెళ్ళడం కుదరదు. కానీ చిట్టి అంతం నీ చేతుల్లోనే ఉంది. ఇంకా 24 గంటల సేపు చిట్టి దృష్టి మొత్తం నీ మీదే ఉండేట్టు చూసుకో. మిగిలింది నేను చూసుకుంటాను.